Hello friends, welcome to our channel. ఈరోజు చాలా చిన్న హెయిర్ కట్, అది కూడా బాయ్ కట్. ఏజ్ ఎంత అని అడగొద్దండోయ్, ఏజ్తో సంబంధమే లేదు. అవునా కదా? అవును, మనకు నచ్చిన హెయిర్ కట్, మనకి ఇష్టమైన హెయిర్ కట్ చేయించుకోవాలి అంటే ఇదిగో మొదలుపెట్టేశాను. ఈ మేడం గారికి దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి చెప్పా, నా దగ్గరికి అయితే 10-12 సంవత్సరాల నుంచి నా దగ్గరకు వస్తుంది. బాయ్ కట్ చేస్తూనే ఉన్నాను. నేనైతే ఇప్పుడు 2-3 సార్లు హెయిర్ కట్ అంటే ఈ మేడం గారికి చేసిన హెయిర్ కట్ మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే తెలిసిందే కదా, ఈ మేడం గారికి చిక్కు తీయాల్సిన పని లేదండి. మంచిగా వాటర్ స్ప్రే చేసేసి ఆ తర్వాత హెయిర్ కట్ స్టార్ట్ చేయటం ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది చూడండి. ఫ్రంట్ హెయిర్ ఎక్కువ ఉన్నది గమనించారు కదా, కొంచెం ఎక్కువ ఉంది. బ్యాక్ సైడ్ కొంచెం పెరిగింది. ఇప్పుడు వస్తున్నది సమ్మర్. ఈ సమ్మర్లో నాకు ఆ కొంచెం హెయిర్ కూడా పెరిగినా నాకు ఇష్టం ఉండదు అని నీకు తెలుసు కదమ్మా లక్ష్మి. అందుకని నాకు ఒక మంచిగా హెయిర్ కట్ కావాలి అని అంటే అవునండి అవునండి చేస్తాను వచ్చేసేయండి అని. కానీ 2 రోజుల నుంచి వెయిట్ చేసిందండోయ్. పిఠాపురం వెళ్ళొచ్చాను కదా, పిఠాపురం నుంచి వచ్చిన తర్వాత ఒక్క 2 రోజుల తర్వాత ఇదిగో ఈ రోజు హెయిర్ కట్ చేయించుకోవడానికి రెడీ అయ్యారు. చివర్లు ముందుగా నేను బాయ్ కట్ అంటే లేడీస్కి చేసే బాయ్ కట్ వేరు, జెంట్స్కి చేసే బాయ్ కట్ వేరు. కానీ లేడీస్కి ఎలా చేయాలి ఏంటి అనేది ఒక్కసారి గమనించండి. చివర్లు ఎంతైతే పెరిగిందో అంత జుట్టు కట్ చేశాను. ఇప్పుడు ఆ దువ్వెనతో కింద నుంచి పైకి అలా దువ్వుకుంటూ ఆ సిజర్ని ఏటవాలుగా పెట్టి కట్ చేయటం చేస్తున్నాను. గమనించారా? చూసారా? ప్రతిసారి అలా దువ్వుతూ ఏటవాలుగా దువ్వటము, స్ట్రైట్గా దువ్వటము, పక్కకు దువ్వటము, అలా హెయిర్ ఎక్కడెక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ కరెక్ట్గా ఉంది అన్నది మనకి చేస్తున్న వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా. ఆ అలవాటు ప్రకారం మనం దువ్వెన్ని అలా యాంగిల్ మారుస్తూ కట్ చేసుకోవాలండి. సిజర్ని కూడా అంతే, ఆ హెయిర్కి తగ్గట్టుగా ఇటువైపు అటువైపు సరి చేసుకుంటూ దువ్వుకుంటూ ఆ కటింగ్ చేయాలి. నాకు చెప్పాను కదా, ఏమని చెప్పాను, బాయ్స్కి చేసే బాయ్ కట్ వేరు, మనం ఆడపిల్ల అంటే లేడీస్కి చేసే బాయ్ కట్ వేరు. అలానే ఈ మేడం గారికి తనకి ఎలా ఇష్టము అన్నది నాకు ఈ 10-12 సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి ఆ మేడం గారికి ఇష్టమైనట్టే కొంచెం జుట్టు కావాల్సిన కాడ, అలానే ఫ్రంట్ పార్ట్ ఎంత హెయిర్ అట్టు పెట్టాను, ఎంత ఎక్కువ కట్ చేశాను, ఎంత తక్కువ కట్ చేశాను అనేది కొంచెం ఆగిన తర్వాత మీకే తెలుస్తుంది. అలానే 2 చెంపల పక్కన అంటే చెవుల పక్కన ఎలా కట్ చేస్తున్నానో చూస్తున్నారా? ఆ చివర్లు వచ్చేసి అదే చెవు పక్కనున్న ఆ వెంట్రుక వల్ల చెవు దగ్గర వెంట్రుకలు గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి అంటండి. అందుకని ఆ కొంచెం వెంట్రుకలు కూడా అక్కడ సరిచేసి జాగ్రత్తగా దువ్వి ఆ తర్వాత ఈ బాయ్ కట్ చేసేటప్పుడు 1కి 2 సార్లు ఎక్కువ సార్లు దువ్వాలండి. ఎక్కడన్నా కొంచెం పొడవు జుట్టు పొట్టి జుట్టు ఉందనుకోండి, చూసి జాగ్రత్తగా ఆ లైన్ ప్రకారం చూసుకుంటూ మళ్ళీ దూకుంటూ మళ్ళీ కట్ చేయాలి, మళ్ళీ దూవుతూ మళ్ళీ కట్ చేయాలి. మరి జెంట్స్‌కి చేసినట్టు కనుక చేసామనుకోండి చూడటానికి అందంగా ఉండదు కదా! అందుకోసం నేను ఈ మాట చెప్పింది. అలానే అప్పుడు నా పక్కన నేర్చుకునే వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారండి. వాళ్ళకి చెప్తుంది, అమ్మ నేను ఇప్పుడు కాదమ్మా వస్తుంది, 10, 12 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ లక్ష్మి చాలా చక్కగా చేస్తది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తున్నాను అని చెప్తూ ఉంటే, అందుకేనండి మేము కూడా ఇక్కడ జాయిన్ అయింది అని చెప్పి ఆ వచ్చిన ప్రసన్న, జ్యోతి ఇద్దరు చక్కగా అవునవును అని చెప్పి వాళ్ళు కూడా చెప్తూ ఈ హెయిర్ కట్‌ని ఎంత చక్కగా గమనిస్తున్నారో. వాళ్ళు వచ్చిన మొదటి హెయిర్ కట్ అండి. అంటే వాళ్ళు నేర్చుకోవటానికి వచ్చినప్పుడు మొదటిగా వచ్చిన ఈ బాయ్ కట్ హెయిర్ కట్ రీసెంట్‌గానేనండి. 2 రోజులు 4 రోజులు ముందు వచ్చారు. మధ్యలో 2 రోజులు నేను డుమ్మా కొట్టేసాను. పిఠాపురం వెళ్ళాలి కదా! అందుకని వెళ్ళొచ్చిన తర్వాత ఇదిగో ఈ హెయిర్ కట్ చేస్తున్నాను. ఎలా ఉంది నేను చేసిన ఈ బాయ్ కట్? ఫ్రంట్ చూసారా ఎంత హెయిర్ వదిలేసేసానో? అవును, ఈ మేడం గారికి ఇష్టమైనట్టు వెనక తగ్గించాలి, ముచ్చలగుంట దగ్గర ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వదిలిపెట్టాలి. చూసారా మొత్తానికి నేను చేసిన హెయిర్ కట్ కంప్లీట్ అయిపోయింది. బాయ్ కట్ మంచిగా చేశానా? నచ్చిందా మీకు? అయితే మరి నేను ఎప్పుడూ అడుగుతూ ఉంటానే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి. మరి అందుకేనండి కొత్త కొత్త వీడియోస్ మీతో నోటిఫికేషన్గా రావాలి అంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. చూసారనుకోండి నలుగురికి ఓ ఈ మేడం గారు ఇలా చేస్తారా అన్న విషయం మీకు తెలుస్తుంది. ఇంకొక నలుగురికి ఇంకొక నలుగురికి కూడా తెలుస్తుంది. అందుకే చెప్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి. మళ్ళీ కొత్త హెయిర్ కట్తో.